Welcome to M G nine news. వాలంటీర్లు రాజీనామా. కర్నూలు జిల్లా మంత్రాలయం మండల పరిధిలోని మంత్రాలయం చిలకలడోన వగరూరు సచివాలయం పరిధిలోని వాలంటీర్లు మూకుమ్మడి రాజీనామా చేశారు. వారి రాజీనామాలను మంత్రాలయం ఎంపీడీఓ మునెప్పకు అందజేశారు. అనంతరం వాలంటీర్లు పత్రికా విలేకరుల సమక్షంలో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం మొదలుపెట్టిన వాలంటరీ పదవిని ఇప్పుడు వినియోగించుకోవడం వల్ల ప్రజలు కష్టాలు కంటితో చూసి చలించిపోయి ఉండలేక రాజీనామా చేశానని అన్నాడు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొని ప్రజలకు వైసీపీ ప్రభుత్వంలో చేసిన మంచిని వివరించి మళ్లీ మంత్రాలయ నియోజకవర్గం బాలి నాగిరెడ్డిని ఎమ్మెల్యేగా, జగనన్నను ముఖ్యమంత్రిని మేము సిద్ధమంటూ నినాదాలు చేసుకుంటూ వెళ్లిపోయారు. ఎంజీ నైన్ న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.